టోకెన్ చేయను మాకు వద్దా? ఇస్తారు మైక్, మైక్ వేస్తారు మైక్. తొందరగా రారంటే రానే రారా.
వాళ్ళు రేపు చేస్తారంట, వాళ్ళని కూడా కలుపుతాము.
నా ఇక్కడ చూడనా, అర్థం వస్తుంది ఇక్కడ చూడనా.
మందల చిరంజీవిను మందల రమేష్ ఇంకొక దయచేసి అట్లా విడివిడిగా ఉండకూడదు.
అందరూ రమ్మని చూడేం వద్దండ్రా అందరినీ, అందరూ ఆహ్వానితులే.
ఐక్యత ఉండాల, నువ్వు రావచ్చు కదా అబ్బాయి.
నా రా, నా.
నువ్వు వద్దన్నావని ధర్నా చేస్తాను వాళ్ళని.
తీసుకో.
ఎవరిద్దరినో వద్దన్న ఊరికి తప్పుడు కూతురు కూర్చుండేదా?
వాడు బాగా దింకాను మళ్ళా.
డాక్టర్ సి తిరుపాలు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కన్వీనరు. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం మారినా కూడా అంబేద్కర్ గురుకుల పాఠశాల డీసీఓ తీరు మారలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అంబేద్కర్ గురుకుల పాఠశాలలోని ఐదో క్లాస్ అడ్మిషన్స్లో అతను మెరిట్ మెరిట్ అని చెప్పుకుంటూ డీసీఓ మురళీకృష్ణ ఐదు మార్కులకు, ఏడు మార్కులకు, ఎనిమిది మార్కులకు ఇచ్చాడు. కానీ అప్పుడంతా విద్యార్థి సంఘాలతో ధర్నాలు చేసి గత కలెక్టర్ మేడం అతని పైన కమిటీ వేసింది. అతన్ని అవినీతికి పాల్పడినాడని చెప్పేసి రిపోర్ట్ కూడా వచ్చింది. అతనికి ఛార్జీ మెమో కూడా ఇచ్చారు. ఆ కలెక్టర్ మారిపోయిన తర్వాత మళ్ళీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్స్లో కూడా మరి అంబేద్కర్ గురుకుల పాఠశాల డీసీఓ అతను మరీ అదే పనే చేసి ఇష్టానుసారంగా అడ్మిషన్స్ అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధంగా మరియు అధికార దుర్వినియోగానికి కూడా అతను పాల్పడుతున్నాడు. నిబంధనలు ప్రభుత్వం ఒక నిబంధనలు ఇచ్చింది, ఐదో క్లాస్ అడ్మిషన్స్ ఈ విధంగా జరపాలా, ఈ విధంగా జరపాలని, అవేమని పట్టించుకోడు అతను. అతనికి ఇష్టానుసారం అతనికి ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి అడ్మిషన్స్ ఇస్తాడు. ఎవరి కలెక్టర్ రూల్స్ ప్రభుత్వ రూల్స్ అతను పాటించడు. అతను ఎవరికి ఇష్టమైతే అతను పాటించుకుంటూ ఇష్టానుసారంగా S C S T B C minority దాని రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ లేకోకుండా, మెరిట్ లేకుండా, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ లేకోకుండా అతను ఇష్టానుసారంగా నిమ నిబంధనలకు విరుద్ధంగా అతను అడ్మిషన్ జరిపినాడు. కాబట్టి అతను ఇప్పటికైనా కూడా ప్రస్తుత కలెక్టర్ గుర్తించి అతని పైన కమిటీ వేసినారు. రిపోర్ట్ వెంటనే తెప్పించుకొని అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అందరూ అధికారులు ఈరోజు మారిపోయినారు, ప్రభుత్వము ప్రశాంతంగా జరుగుతూ ఉంది, అన్ని అడ్మినిస్ట్రేషన్ జరుగుతున్న సందర్భంలో ఇతను మాత్రము ఇంతవరకు అతను మారలేదు ఇష్టానుసారంగా. అదే కాక ఈరోజు అడ్మిషన్ గురుకుల పాఠ అంబేద్కర్ గురుకుల పాఠశాల అనేక సమస్యలు ఉన్నాయి. మన రజాపురంలో అనేక మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయిపోయి అరవై డెబ్బై మంది ఫుడ్ పాయిజన్ అయిపోయి ఇబ్బందులు పడినారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మానిటరింగ్ తక్కువ అయిపోయింది. మురళీకృష్ణ ఎవరిని రానేడు, ఎవరిని ప్రశ్నించాడు, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఏం చెప్పలేడు. ఏమన్నా జరుగుతుందంటే ఎందుకు అలా జరిగిందంటే డీసీఓ మమ్మల్ని ఏం చెప్పలేడు కాబట్టి మేము ఏం చెప్పలేదు. గత మూడు రోజుల నుంచి పైజన్ పైజన్ జరుగు అక్కడ ఫుడ్ విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి రజాపురంలో చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇలాగా ప్రతి ఒక్క స్కూల్లో అనేక సమస్యలు, మౌలిక సదుపాయాలు అనేక సమస్యలు ఉన్నాయి. వాటిపైన కూడా దృష్టి పెట్టాలా. అసలు ఈయన ఎక్కడుంటాడో, ఎప్పుడు పోతాడో అసలు ఎవరికి తెలియదు, ఎవరికి అందుబాటులో ఉండడు. ఏమన్నంటే అసలు ఎస్సీ ఎస్టీ సంఘాలు మేము మా రైట్స్, మా హక్కులు మేము ప్రశ్నిస్తా ఉంటే మేము మీ మీదే కేసులు పెడతామని చెప్పేసి పేపర్ ప్రకటన కూడా కూడా ఇస్తున్నాడు. నిజంగా ఇట్లాంటి డీసీఓ మేము ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇట్లాంటి డీసీఓను వెంటనే సస్పెండ్ చేయాలా. అవసరమైతే నిబంధనలు అధికార దుర్వినియోగం పాల్పడుతున్నాడు చెప్పి ఇతని పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఎస్సీ ఎస్టీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈయన తీరు ఈయన మారకపోతే మేము కూడా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని కానీ, అవసరమైతే సీఎం కానీ లోకేష్ బాబును కలిసి ఇతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.